సో గౌరవనీయులు నా తోటి కళాకారులందరికీ, అదేవిధంగా సీనియర్ ఆర్టిస్టులకి శిరస్సు వంచి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను అన్నయ్యలు. సో ముందుగా <clears throat> నేను ఒక యూట్యూబ్ స్క్రోల్ చేస్తుంటే మనకు ఒక వాయిస్ వస్తూ ఉంటుంది, అందరికీ హెల్ప్ చేస్తూ ఉంటాడు ఒక పర్సన్. హాయ్, ఏ స్కూల్ బాయ్ కలను ఈ వీడియోలో మనం నెరవేర్చబోతున్నాం. కొన్ని స్కూల్స్ నుంచి ఎక్కువ కాలం నుండి ఫీజు కట్టలేని వాళ్ళ లిస్ట్ని మేము సేకరించాం. ఆ లిస్టులో ఒక అబ్బాయి ఎత్తిను స్కూల్ ఫీజు అంత ఎక్కువ కానప్పటికీ ఎందుకు కట్టలేదని ఒక సర్వే చేస్తున్నట్టు వాళ్ళ ఇంటికి వెళ్ళాక తెలిసింది ఏంటంటే, ఆ అబ్బాయి 2 సంవత్సరాల క్రితం వాళ్ళ నాన్నగారిని కోల్పోయాడు. అప్పటి నుంచి ఆ కుటుంబం ఆర్థికంగా ఇబ్బంది పడుతుంది. That's it. అయితే ఏంటి, మనం ఉన్నాం కదా, ఒక్కసారి ఇచ్చి చూడండి, ఆ మజా ఏంటో మీకే తెలుస్తుంది. సో హర్ష సాయి గారు ఈ విధంగా తీసుకోవచ్చు. అదేవిధంగా నాకు mimicry లో మంచి పేరు తీసుకొచ్చినటువంటి వాయిస్ మన సప్తగిరి గారు. ఏ ఎవరెవరెవరెవరెవరెవరెవరెవరు ఇక్కడ ఎవరో ఏడ్చారు, ఆ ఏడుపు ఎరైటీగా ఉంది. డ్యూట్ నువ్వేడ్చావా చిట్ తల్లి, నువ్వేడ్చావు బంగారం. ఏ సుధీర్ బాబు అడిగినప్పుడు అడిగి నన్ను ముద్దులు ఇవ్వనన్నాడా నీకు? అయితే సుధీర్ బాబు జుర్రేసుకో, పెట్టేసుకో, వేసేసుకో. అక్క నువ్వెందక్క మళ్ళీ ఇట్టొచ్చావు, ఇన్నాళ్ళు సంబరాలు వేసుకెళ్ళావా అక్క? అక్క ఇప్పుడే వస్తానక్క, సుసుకుపోస్తా. ఒరే సుధీరా, ప్రవీణ, ఈ యాడ నుంచి తీసుకొచ్చారా దీన్ని? గులాబ్ జాములు గల్లా గల్లలాడిపోతున్నాయి. వెళ్ళేటప్పుడు యాడికి రా అంది. ఇప్పుడే వస్తానక్క, సుసుకుపోయి వస్తాన్న. మళ్ళీ వస్తావా అంది. ఏమక్క ఇంకో రౌండ్ వేసుకోవడానికా? మగజాతి ఆనిముత్య నేను ఏడబడితే ఆడకొడతావక్క, చూసుకునే పనిలా. సో సరదాగా ఇన్వాయిస్ తీసుకోవచ్చు. ఇలా ఉంటే ఈ మధ్యకాలంలో రీసెంట్లీ ట్రెండింగ్లో ఉంది సరిపోదా శనివారం, అందరూ మూవీ చూసే ఉంటారు. ఎస్జే సూర్య గారు డైలాగ్, టాయిలెట్స్ టాయిలెట్స్ ఎక్కడున్నాయని నన్ను అడుగుతాడే ఎందుకు సుధావిడు? టాయిలెట్స్ ఎక్కడున్నాయో చెప్పే వాళ్ళకి కనిపిస్తున్నానా నేను నీకు? అన్నయ్య సీఎం వచ్చాడు అన్నయ్య, బారిగేట్ దగ్గర నుంచున్నాడు. వెంటనే హిట్ మ్యాన్ వచ్చాడు, వచ్చాడు కాల్చాడు చచ్చాడు, రిపీట్, వచ్చాడు కాల్చాడు చచ్చాడు, రిపీట్, వచ్చాడు కాల్చాడు చచ్చాడు, రిపీట్, మళ్ళీ వస్తాడు అన్నయ్య, మళ్ళీ చంపుతాడు అన్నయ్య, మళ్ళీ చస్తాడు, మళ్ళీ రిపీట్, కొట్టించుకుని నవ్వుతాడు ఎందుకు సుధా వీడు? రే సుధా వస్తున్నా, సుధా వస్తున్నా. సో సరదాగా ఇలా తీసుకోవచ్చు. ఎలా ఉంటే కొంతమంది సింగర్స్ పాడుతూ ఉంటారు, మీ అందరికీ తెలుసు. డిఎస్పి గారు ఆడియో లాంచ్లో పాడే విధానం ఎలా ఉంటుంది. హలో హాయ్ ఎవ్రీబడి, ఓకే ఏంటి బామ్మగారు బాగున్నారా? నిన్ను చూడగానే చెట్టు గుండె గట్టుగానే కొట్టుకున్నదే, అదేమిటే నిన్ను చూడకుంటే రెండు కళ్ళు ఒకటినొకటి తిట్టుకున్నాయే. ఏంటి బన్నీ కావాలా? ఓకే. రింగ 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 రే, రింగ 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 రే, బాసు బాసు పరదేశి నేను ఫారెన్ నుంచి వచ్చేసాను, రింగ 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 రింగ. సో ఇలా ఉంటే చక్రి గారు పాడతారు. నిన్నే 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 దిల్సే దిల్సే ఇస్కా కియా దుమ్సే రాయే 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 ఇనవా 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 ఏందే నీ గొడవ. సో ఫైనల్గా చమ్మక్ చంద్ర గారు ఆపరా ఆపరా నీ బిందెలో నా ఉంగరం. ఏమండి కౌసల్య గారు, మీ మనసులో నా మీద ఎలాంటి బ్యాడ్ ఒపీనియన్ లేదు, నా మనసులో మీ మీద ఎలాంటి బ్యాడ్ ఒపీనియన్ లేదు. మన ఇద్దరు ఎక్కడ కూర్చుంటే తప్పేంటండి, పదండి మీ సోఫాలో కూర్చుందాం. అరే రాములా, ఆడదాన్ని నమ్మావంటే సర్వం సంకనాకి చేస్తుందరా రాములా, ఆపరా నీ బిందులో నా కరేపాకు. Okay, thank you, thank you so much.
మరి ముఖ్యంగా చంద్రముఖి చంద్ర సార్కి మరి ఈరోజు హ్యాపీగా ప్రోగ్రామ్ నిర్వహిస్తున్నాం. నా పేరు రమేష్ అండి, అందరూ వై రమేష్ అని పిలుస్తారు. ఇక్కడ అన్నయ్య కూడా పేరు సార్ రమేష్ సార్. మరి వేదికను అలంకరించిన ప్రతి ఒక్కరు కూడా పేరు పేరు నమస్కారం తెలియజేసుకుంటూ ఒక చిన్న, దయచేసి తప్పులు క్షమించాలి, చిన్న ప్రదర్శన. మరి ఇందాక ఇందులో అన్ని కళల సమ్మేళనం అని చెప్పేసి మన నేరేళ్ళ మీద చెప్తుంటారు కాబట్టి ఒక చిన్న అక్షరం తీసుకొని నాన్ స్టాప్ చెప్తే ఎలా ఉంటుంది. అదిగో మేడ పక్కన గోడ ఉన్నది దూడ పెట్టింది పేడ తీయబడు మాడ తన్నింది గీడ పడ్డాడు గాడ విరిగింది తోడ బెనికింది మెడ గుండె అదిరింది గుండె దడ చేర్పించారు హాస్పిటల్ మంచం కాడ వేశారు దండ చేశారు కర్మకాండ. డా అక్షరం తీసుకొని చెప్పవచ్చు. అదేవిధంగా మన mimicry అనగానే సినిమా నటులు యాక్టర్స్ అందరూ ఇమిటేట్ చేస్తుంటారు. మరి జంతువుల శబ్దాలు తీసుకుంటే ఆ మూడు ఐటమ్స్ ఎలా ఉంటాయో చేసి వినిపిస్తాను. అయితే ఒక డాగ్ ఉంటుంది, దానికి అన్నం వేస్తారు. అన్నం వేసేసరికి అది అన్నం తింటుంది, అక్కడికి ఒక పంది వస్తుంది, అది తింటున్నప్పుడు అరుస్తుంటాయి. ఈ రెండు సౌండ్ చూసి కోడి బెదురుతుంది. ఎలా ఉంటుంది చెప్దాం. ముందుగా కుక్క అన్నం తింటుంది, అది దాని దగ్గరికి ఒక పంది వస్తుంది, ఆ సౌండ్ ఎలా ఉంటుంది? ఇక్కడ కోడి పుంజు వాయి తీసుకోవచ్చు. అదేవిధంగా చిన్న కోడి పిల్లలు ఎలా అరుస్తాయి.
ఇలా తీసుకోవచ్చు. అదేవిధంగా మనం మరి మెగాస్టార్ చిరంజీవి వాయిస్ తీసుకున్నట్టయితే మరి పాత సినిమాలో ఎలా ఉంది, ఇంద్ర సినిమాలో ఎలా ఉంటుందని. దేవరాజ్, ఈ స్టూడెంట్ తలుచుకుంటే రాజ్యాలే కూలిపోతాయి, ఆఫ్టర్ ఆల్ నువ్వెంత, ఈ జనం నా డబ్బుతో రాలేదు, అభిమానంతో వచ్చాడు, ఇంతకుముందు మామూలు మనిషిని కానీ ఇప్పుడు మహాశక్తిని, షౌకత్ అలీ ఖాన్ తప్పు నా వైపు ఉంది కనుక తొలుచుకెళ్తున్నాడు, అదే నువ్వే పడితే తొలు తీసుకెళ్ళవండి, ఇలా చెప్పవచ్చు. మరి ఉదయకిరణ్ వాయిస్ తీసుకున్నట్టయితే, చిన్నప్పుడు నా పేదరికాన్ని ఎగతెలి చేసావు, అప్పుడే నేను రాయపెట్టి కొట్టాలనుకున్నాను, కానీ మా అమ్మ అడ్డొచ్చింది. ఇప్పుడు నా ప్రేమను ఎగతాళి చేస్తున్నావు, ఇప్పుడు కొట్టాలనుంది, కానీ మా చెల్లి అడ్డొచ్చింది, బతికిపోయావు. చీచి, మీ పెద్దోళ్ళు ఉన్నారే, మా మనసుని ఎప్పుడు అర్థం చేసుకోరు, మాకంటే మనసు ఉంటుందని బాధపడతానని ఎప్పుడు అర్థం చేసుకోరు. రేపు అసెంబ్లీ హాల్ ఎదురుగా వసుమెల్ల తాళి కడతాను, మీరు మీ పెద్దవాళ్ళు ఏం చేసుకుంటే చేసుకోపోండి. ఇలా ఉదయకిరణ్ వాయిస్ తీసుకోవచ్చు. అదేవిధంగా నా ఫేవరెట్ హీరో పవన్ కళ్యాణ్ గారు వాయిస్ తీసుకున్నట్టయితే ఖుషి చిత్రంలోని బెత్తడంతో చూడలేదు, దీన్ని మేము చూస్తాం, నువ్వు పెద్ద అందగతివి, నల్ల చీర కట్టుకొని ఎర్రగా నింపు రంగులో, ఓ నింపు పండు పసుపు రంగులో ఎరుపు పసుపు మిక్స్ అయ్యి చిన్న ఎరుపు మధ్యలో చిన్న ఎరుపు కనిపిస్తుంది, కళ్ళు ఆటోమేటిక్ వచ్చేస్తాయి, దాన్ని నైజం. నువ్వు చూపించడం ఉండాల్సింది, ముఖం నీ ఒంట్లో భాగమే, నడుం నీ ఒంట్లో భాగమే, ముఖం చూస్తే కొమ్మ రాలేదు, నడుము చూస్తే కొమ్మ వచ్చింది, ఎందుకు ఎందుకని ప్రశ్నిస్తున్నాను అంతే. ముఖమే కాదు ఫుల్ టోటల్ చూస్తాను. మరి నాగార్జున పాత చిత్రంకి ఇప్పుడు కొద్దిగా మాడ్యులేషన్ మారిపోయింది. సంతోషం సినిమాలోని సేమ్ చూసి డైలాగ్ చెప్తుంటాడు, ప్రేమించుకోవడానికి ఇద్దరు వ్యక్తులు చాలు బాను, పెళ్లి చేసుకోవడానికి రెండు కుటుంబాలు కావాలి. ఈ విషయం తెలియక నేను ఒక తప్పు చేశాను, మళ్ళీ ఆ తప్పు చేయడానికి 5 సంవత్సరాలు పట్టింది. ఓకే, ఇలా ఉంటుంది వాయిస్. అదేవిధంగా మరి ఇదే డైలాగ్ బాబుమోహన్ చెప్తే ఎలా ఉంటుంది?
అన్నాన ఉప్పు కప్పు రబ్బన్నో నొక్క పోలికడున్నా చూడ చూడ రుచుల జాడ వీరన్న పురుషులందు నల్ల పురుషులు వేరన్న బుచ్చుకో బుచ్చుకి విశ్వదాభిరామ ఉసుకేసుదోమ నన్ను బుచ్చుకో బుచ్చుకి.
Thank you sir, thank you very much.
నాకు వచ్చిన కొన్ని 4 చెప్తాను, కొంచెం తప్పులు ఉంటే క్షమించండి. ఫస్ట్ కోడిపెట్ట. అది మామూలుగా అది తినే ఆహారం తినేటప్పుడు చెప్పే వాయిస్. అదే మన గద్ద కానీ ఎవరన్నా వచ్చేటప్పుడు పిల్లని అటు ఇటు జరుపుతున్నప్పుడు వచ్చే వాయిస్.
ఓకే, నేను సాంగ్ పాడతాను, ఒక లేడీ వాయిస్. అమ్మా అమ్మా నీ పిలిచి పిలిచి గుండె పిండకురా, ఆకలని ఏడ్చి ఏడ్చి ఏడిపించకురా, గర్భగుడి లాంటి అమ్మ ఒడి పాము పడగ అయిందిరా, చెప్పలేని గుండె పోటు ఇది, కాస్త జాలి పడరా. Thank you, thank you so much.
నా పేరు పొన్నం శ్రీనివాస్ గౌడ్, మల్యాల మండలం. ఈరోజు world mimicry day సందర్భంగా నేను mimicry చేస్తూ ఉన్నాను. ఫస్ట్ మన బైండ్ల వాళ్ళ యూజ్ చేసే డబడకం. ఎల్లు ఎల్లమ్మ ఎల్లు, బాయిలో నుంచి బయటికెళ్ళు. నెక్స్ట్ మనము గడియారం సౌండు. కళాకారులందరికీ ధన్యవాదాలు, పాదాభివందనాలు.